వేదిక దగ్గర ఉన్నటువంటి వ్యక్తులందరూ
గంగయ్య గారు
కుమారము మన మనకున్నటువంటి సనాతన ధర్మము అంటే ఏంటి అంటే అది ఒక పెద్ద వటవృక్షం లాంటిది. అది ఒక
మాట్లాడడం కాదు, please. Thank you sir. Thank
వాళ్ళు మాత్రమే వేదిక మీద కూర్చొని ఉండాలి.
పుంఖాలు పుంఖాలుగా ఉంది నేర్చుకోవడానికి అనడానికి మీ అందరికీ సభాముఖంగా గుర్తు.
తీసుకున్నామో ఎట్లా గెలవాలనేది రెండు వేల పంతొమ్మిదిలో నేర్చుకున్నాడు. ఆ
వాటి గురించి కొంచెం అవగాహన చేసుకొని
సంవత్సరం కాలం తర్వాత రాబోతున్నాయి. ఇవన్నిటికీ గ్రామ స్థాయి నుంచి మీరంతా బలపడండి. ఒకటి కర్నూలు జిల్లా,
ఎన్నో ఎన్నో కావ్యాలు, ఎన్నో పుస్తకాలు.
రాయలసీమ, రామారావు గారు చెప్పారు, స్వర్గీయ రామారావు, రత్నాల సీమ. ఇక్కడ రత్నాలు పడతాయి. రాజకీయంగా అందరూ కూడా తెలివైన పెద్దలు ఉన్నారు, అనుభవశాలులు ఉన్నారు. ఎన్నో ఒడిదుడుకు
అయినప్పటికీ ఈనాడు పవన్ కళ్యాణ్ గారు చేయవలసినటువంటి సనాతన ధర్మం గురించి ఎన్నో ఎన్నో కావ్యాలు, ఎన్నో పుస్తకాలు
జిల్లాలు ఉంటే ఈ మూడు జిల్లా నాయకులే ముఖ్యమంత్రులు అయ్యారే కానీ మిగతా వాళ్ళు ఎవరు ఇంత ఈ రాయలసీమలో అయిన
శ్రీ పివిఎస్ మూర్తి గారు ప్రారంభ పలుకులు పలుకుతారు. దీనికంటే ముందు ఒక చిన్న ఒక పది పోతురాజు పార్థసారథి, బండారు రత్న సభాపతి.
అనేటువంటి సూక్తులు మనకు మన ఋషులు మనకు ప్రసాదించారు. వాటిని పాటి
ప్రభుత్వం అధికారంలోకి రావటానికి, తిరిగి ప్రజాస్వామ్యం పునరుద్ధరించడానికి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల మూడు పార్టీల కలయికతోటి ఒక అద్భుతమైనటువంటి ప్రభుత్వం రావటానికి ప్రధాన కారకులైనటువంటి రాయలసీమ ప్రజలందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా బలిజలు కానీ ఇతర వెనకబడిన వర్గాల వారు కానీ పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం రావడానికి ఎంతగానో కృషి చేశారు. వారికి సరైనటువంటి ప్రాతినిధ్యం కల్పించాల్సినటువంటి ఆవశ్యకత ఈ ప్రభుత్వం మీద ఉందనేటువంటి మాటని మేము కూడా విశ్వసిస్తూ, ఇప్పుడు అవకాశాలు పెద్దగా రాకపోయినా రాబోయే రోజుల్లో ఒక అద్భుతమైనటువంటి అవకాశాలు రావటానికి అవసరమైనటువంటి ప్రాతిపదిక తయారు చేయడానికి మేము అందరం కృషి చేస్తామని, ఇంత భారీ ఎత్తున ఈ జిల్లాలో ఈ కార్యక్రమం చేపట్టడం ద్వారా ఒక మంచి ఊపు తీసుకొచ్చినందుకు ఇక్కడ ఈ నిర్వాహకులందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఈ ప్రాంతంలో పర్యాటక రంగంలో కూడా పూర్తి స్థాయి అభివృద్ధి చేయడానికి ఇప్పటికే గండికోట ప్రాంతాన్ని కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఒక అద్భుతమైనటువంటి కట్టడంగా దాన్ని నిలబెట్టడానికి ప్రయత్నం ప్రారంభించాం. దాంతోపాటు ఈ నాలుగు జిల్లాల్లో ఉన్నటువంటి అనేక కట్టడాలు, పురాతన కట్టడాలని పరిరక్షించుకోవడంతో పాటు వాటిని పర్యాటక కేంద్రాలుగా తయారు చేసి ఒకరోజు పర్యటన కోసం వచ్చినటువంటి పర్యాటకుడు కనీసం మూడు నాలుగు రోజులు ఆ ప్రాంతంలో ఉండే విధంగా అవసరమైనటువంటి సదుపాయాలను కల్పించడం, తద్వారా ప్రధానంగా మేము ఆశించేది వెనకబడిన జిల్లాలైనటువంటి ఈ నాలుగు జిల్లాల్లో ఉపాధి అవకాశాలను కల్పించాలని. పర్యాటకం ఎప్పుడైతే అభివృద్ధి చెందుతుందో అప్పుడు ఖచ్చితంగా ఉపాధి అవకాశాలు కూడా లభిస్తాయి. ఆ ఉపాధి అవకాశాలను ఏర్పరచడం ద్వారా నూటికి నూరు శాతం ఈ ప్రాంతాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి కూటమి ప్రభుత్వం సిద్ధంగా చేయడానికి ప్లాన్ చేస్తుంది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాపు, తెలగ, బలిజ, ఒంటర్లకి న్యాయం చేసింది తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. అందులో కూడా ప్రత్యేకించి రాయలసీమలో పెద్ద ఎత్తున ఎవరైతే బలిజలు ఉన్నారో వాళ్ళకి రాజకీయంగా గుర్తింపునిచ్చింది కూడా ఆ రోజు అన్న ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి వరకు. ఎందుకంటే ఆ రోజు రత్న సభాపతి గారిని కానీ, అదేవిధంగా మరి ఏదైతే పసుపులేటి బ్రహ్మయ్య గారిని కానీ, అదేవిధంగా ఒక పాలకొండ రాయుడు గారిని కానీ, మరి ఏదైతే మరి పెద్ద ఎత్తున ఒక సి రామచంద్రయ్య గారిని కానీ, ఇట్లా ఎంతో మందికి రాజకీయంగా పదవులు ఇచ్చి ముందుకు తీసుకెళ్ళింది తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా ఎవరైతే ఈ యొక్క కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులస్తులు మరి ఆర్థికంగా వెనుకబడి ఉన్నారు, వీళ్ళని బీసీలుగా చేర్చేలోపుగా కూడా న్యాయం చేయలేని ఆలోచనతో ఒక S C corporation, B C corporation, minority corporation ఏ మాదిరిగా అయితే ఉంటాయో ఆ మాదిరిగా కాపు కార్పొరేషన్ పెట్టి పెద్ద ఎత్తున ఆ రోజు కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులస్తులు కూడా న్యాయం చేసింది తెలుగుదేశం పార్టీ మాత్రమే. దురదృష్టం గత ఐదు సంవత్సరాల వైఎస్ఆర్సీపీ పార్టీ మరి పర్టికులర్గా ఏదైతే ఈ యొక్క కాపు, బలిజ, తెలగ, ఒంటరి ద్రోహి ఎవరైనా ఈ రాష్ట్రంలో ఉన్నారని అంటే అది జగన్మోహన్ రెడ్డి మాత్రమే. ఎందుకంటే ఆ రోజు ఏదైతే కేంద్రం మరి ఈడబ్ల్యూసీ కింద పది శాతం రిజర్వేషన్ ఇస్తే కాపులకి, బలిజలకి, ఎవరైతే ఒంటరి తెలగ కులస్తులకి ఐదు శాతం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మరి రిజర్వేషన్ కేటాయిస్తే, మరి తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి మరి అత్యంత దారుణంగా ఆ రిజర్వేషన్ని రద్దు చేసినటువంటి పరిస్థితి. అంటే చరిత్రలో